Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను లంచ్కి బీరకాయ కర్రీ పాలు పోసి చేశానండి. ఎలా చేశానో చూద్దాం రండి. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, బీరకాయని ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అక్కడ క్యారెట్ ముక్క కనిపిస్తుంది, అదేంటి అనుకుంటున్నారేమో. దోశల్లోకి క్యారెట్ తురిమేనండి. మనకి లాస్ట్ ముక్క తురమడానికి అవ్వదు కదా, ఇంకా దాన్ని అలా కర్రీలో వేసేద్దామని అక్కడ పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిపోయిన తర్వాత ఆనియన్ వేసేసి, ఆనియన్ వేసేసుకున్న తర్వాత అదేలేండి ఆనియన్ మిర్చి కూడా వేసేసుకుని కొంచెం పసుపు సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసి దగ్గరికంతా ఫ్రై అవనివ్వండి. మీకు అది అందరికీ తెలిసిందే కదా ప్రాసెస్, ఆనియన్ దగ్గరికి ఫ్రై అవుతుంది తెలుస్తుంది కదా. అలాగా అలా దగ్గరికంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం బీరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఆ బీరకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇవాళ అయితే నేను లంచ్ పట్టుకెళ్ళి అవసరం లేదండి చక్కగా, ఎందుకంటే మా మేడంది బ్యూటీ పార్లర్ పెట్టి సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిందంట. ఇవాళ సెవెంటీన్త్ యానివర్సరీ, అదేంటి సెవెంటీన్త్ యానివర్సరీ అన్నారు. లంచ్ తెచ్చుకోవద్దు అన్నారు, అక్కడే మా అందరికీ ఫుడ్ అది పెడతామన్నారు. అందుకే ఇంకా నాకు లంచ్ అవసరం లేదు. నాకు అవసరం లేకపోయినా మా హస్బెండ్కి పాప కోసమన్నా చెయ్యాలి కదా. చూస్తున్నారు కదండి, బీరకాయలు కూడా వేసాం కదా, అవి కూడా మనకి దగ్గరికి అయిపోవాలి. దగ్గరికి అయినట్టు ఎలా తెలుస్తుంది అంటే బీరకాయలో వాటర్ ఉంటాయి కదండి మనకి, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకు వచ్చేస్తే అవి దగ్గరికి గుజ్జులా అయిపోతాయి మనకి. అలా అయిపోయినప్పుడు సరిపడా కారం కూడా వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇంక మీ అందరికీ తెలిసిందే కదండి, కారం వేసాక కూడా మనం ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై అవనిస్తాము. అలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. యాక్చువల్గా అయితే బీరకాయ కర్రీకి ఏ మసాలా అవసరం లేదు, ఉత్తి ధనియాల పొడి ఒక్కటి వేసేసుకుని కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే పాలు పోస్తున్నాం కాబట్టి మసాలా ఏం వేయకపోయినా కూడా కర్రీ చాలా బాగుంటుంది. ధనియాల పొడి కూడా వేసుకొని ఇప్పుడు పాలు పోసుకోండి. నా దగ్గర టెన్ రూపీస్ పాల ప్యాకెట్ ఉంటే నేను అవి వేస్తున్నాను. పాలు పోసాక కూడా మీకు ఇంకా కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి మీరు ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆ పాలు పోసి జస్ట్ కొన్ని పాలు పాల ప్యాకెట్లో వేసి పాల ప్యాకెట్ను గుంజేసి అవి కూడా వేసాను అందులో. అలా పాలు కూడా పోసేసి మూత పెట్టేసి మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకుని కట్టేసుకోవడమే. టేస్ట్ అయితే కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. మనం ఇంకా ఇందులో ఎగ్స్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఎగ్లు బాయిల్ చేసి వేసుకుంటే. నేనైతే దించే ముందు నా దగ్గర మసాలా పౌడర్ ఉందండి, నేను ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకునేది, అది కొద్దిగా వేసాను. అంతే ఫ్రెండ్స్, నచ్చితే like, share, subscribe. Bye friends.